ನಾನು ಮಾತಾಡ್ತೀನಿ. 16వ తారీఖున ఒంగోలు పట్టణమునందు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 15 రకాల కళాకారులు అక్కడ మాలల సాంస్కృతిక కళా జాతర సభ జరుగుతున్నాను. మన ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి మడకశిర ప్రాంతములో బయలుదేరిన మన ఉరుము కళాకారులు ఒంగోలు జాతరకు బయలుదేరినాము. అదేవిధంగానే మన ఉరుము కళాకారుల వారికి ప్రభుత్వము వారు 5,000 రూపాయల పెన్షన్ని, అదేవిధంగానే 40 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకు కూడాను 5,000 రూపాయల పెన్షన్ మంజూరు చేయాలని, అదేవిధంగానే ఏదైతే 25 సంవత్సరాలు ఉన్నటువంటి ఒక మన ఉరుము కళాకారులు, కొమ్ము కళాకారుల వాళ్ళు కూడాను గౌరవ వేతనం వంటి ఒక సదుపాయాన్ని కల్పించాలి. అదే విధంగానే వాళ్ళకు మనము ఏదైతే గ్రామాలను కావచ్చు, పట్టణాలను కావచ్చు, ఉరుము కళాకారులు గ్రామ దేవతల ఉత్సవాలను కానీ, అదేవిధంగానే ఏదైనా వ్యవహారిక ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి యొక్క విధానంలో ఉరుము కళాకారులు వచ్చి సాంస్కృతికంగా వాళ్ళు ప్రదర్శిస్తున్నారు. అదే విధంగానే మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఉరుము కళాకారుల వారికి అధికారికంగా ప్రకటించి వాళ్ళకు ఉరుము కళాకారులకు 5,000 రూపాయల పెన్షన్ని ప్రభుత్వమే అధికారికంగా ప్రకటించాలని నేను ఈ సందర్భంగా మన మడకశిర నియోజకవర్గం మాల మహానాడు ప్రెసిడెంట్ పాండురంగమూర్తిని నేను మన ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నాను. అదే విధంగానే మన ఉరుము కళాకారుల వారు, కొమ్ము కళాకారుల వారికి 40 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మన ఉరుము కళాకారుల ఉమ్మడి అనంతపురం జిల్లాలో 2000 మంది ఈ యొక్క వాయిద్యాలను మనము అన్ని శుభకార్యాలను పాలుపంచుకుంటున్నాము. దేవత కార్యక్రమాన్ని కావచ్చు, లేక గ్రామాలలో మంచి కార్యక్రమం కావచ్చు, ఈ ఉరుము కళాకారులు, కొమ్ము కళాకారులు వచ్చేసి సాంస్కృతికంగా కళా జాతరలలో మనము అన్ని వ్యవహారికలలో చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు గుర్తించి ప్రభుత్వము తరపున వీళ్ళకి అధికారికంగా పెన్షన్ మంజూరు చేయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నాను. జై ఉరుము కళాకారులకు! జై జై మాల! జై మాల!
జై మాల!
జై భీమ్!
అందరికీ జై భీమ్. రేపు 16వ తేదీ ఒంగోలు మహానగరంలో జరుగుతున్న మాలల కళాజాతర 15 రకాల వాయిద్యాలను అక్కడ ప్రదర్శిస్తారు. మన పూర్వీకులు ఏ వాయిద్యాలు అయితే వాయించారో ఆ వాయిద్యాలన్నింటినీ ప్రదర్శించి మన పూర్వవైభవాన్ని తీసుకొస్తారు. తద్వారా మన కళలు ఏ విధంగా ఉన్నాయి, వారు ఏ విధంగా జీవించారో వాటిని వివరిస్తారు. చాలా అన్ని శ్రీకాకుళం నుంచి సత్యసాయి, అనంతపురం జిల్లా వరకు అన్ని జిల్లాల వాళ్ళు పాల్గొని ఈ కళాకారుల కళా జాతరను జయప్రదం చేయాలని కోరుచున్నాం. అదేవిధంగా ముఖ్యంగా రాయలసీమ జిల్లాలో ఉరుము, కొమ్ము కళాకారులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి వేతనం ఇవ్వాలని 5,000 ఇంతకుముందే మన అధ్యక్షులు వారు చెప్పారు. ఆ విధంగా మన ముఖ్యమంత్రి గారు ఈ ఉరుము కళాకారులకు, కొమ్ము కళాకారులకు జీవోను జారీ చేసి ఆ డప్పు కళాకారులకు అయితే ఏ విధంగా ఇస్తున్నారో వేతనాన్ని ఆ విధంగా ఇవ్వాలని కోరుకుంటూ జై మాల!
జై జై మాల!
జై మాల!
జై ఉరుము కళాకారులకు!
జై!
జై ఉరుము కళాకారులకు! జై! జై ఒంగోలు సభకు సాంస్కృతిక మాలల ఐక్యత వర్ధిల్లాలి!
ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మాలల ఐక్యత వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
మాలల ఐక్యత వర్ధిల్లాలి!
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జై! సాగిస్తాం.
కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తాం.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాల్ని కొనసాగిస్తాం.
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను జై భీమ్.
కొనసాగిస్తాం. కొనసాగిస్తాం. జై భీమ్.
Thank you sir.